విఘ్నేశ్వరుడిని విశ్వక్సేనుడిని ఇద్దరినీ కూడా విఘ్న నివారక దేవతామూర్తులుగా సంప్రదాయం చెప్తుంది.
అవును,
మరి అలాంటప్పుడు విఘ్నేశ్వరుడికి ఉన్నన్ని దేవాలయాలు విశ్వక్సేనుడికి ఎందుకు లేవు?
విఘ్నేశ్వరుడు విశ్వక్సేనుడు ఇద్దరూ ఒక్కరే, వేరు వేరు కాదు. కేవలం విఘ్నేశ్వరుడు అని అనకుండా ఉండేవాళ్ళు ఎవరు అంటే వైష్ణవులు మాత్రమే విఘ్నేశ్వరుడు అనే పదాన్ని ఉచ్చరించరు. ఎందువల్ల ఉచ్చరించరు అంటే అతడు శివుని పుత్రుడు అని వాళ్ళ భావన, అతడే విష్ణువు అన్న సంగతి వాళ్లకు తెలుసు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని గణపతి ప్రార్థనే చేస్తున్నాం మనం. ఆ ప్రార్థన చేస్తూ పక్కనే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే అంటున్నాం. ఎన్ని తెలిసినా ఆ విఘ్నేశ్వరుణ్ణి లోకమంతా శివుని పుత్రుడు అన్నది గనక మనం వైష్ణవ భక్తులం గనక శివుణ్ణి తలచకూడదు అనే ఉద్దేశంతో గణపతి పూజ చేయరు. మరి వాళ్ళు కూడా మొదటి ప్రారంభంలో ఎవరో ఒకరు పూజ చేయాలి కదా, ఆ పూజ చేయాలి కనుక ఏం చేయాలి? అప్పుడు విక్ష్ విశ్వక్సేనుడు అనేటువంటి పేరుతో ఆయన్నే పూజిస్తున్నారు. ఎవరిని పూజిస్తున్నారు?
గణపతి.
గణపతినే పూజిస్తున్నారు. అర్థమైందమ్మా? ఆ గణపతినే విశ్వక్సేనుడు అనే పూజ పేరుతో పూజిస్తున్నారు కనుక గణపతి దేవాలయాలు అన్ని చోట్ల ఉన్నాయి కనుక విశ్వక్సేనుని దేవాలయం ప్రత్యేకంగా ఉండవలసిన పని లేదు. ఇతడే అతడు, అతడే ఇతడు కనుక. మరి విశ్వక్సేనుని దేవాలయాలు లేవా అంటే ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉంటాయంటే ప్రతి వైష్ణవ దేవాలయంలోనూ విశ్వక్సేనుల వారు ఉంటారు. అక్కడ పూజింపబడుతూ ఉంటాడు ఆయన. అక్కడ పూజింపబడేది కూడా గణపతి, ఇక్కడ పూజింపబడేది కూడా విశ్వక్సేనుడే. విశ్వక్సేనుడు గణపతి ఇద్దరూ కూడా వాళ్ళ కర్తవ్యం ఏమిటి అంటే విఘ్న వినాశకత్వం. విఘ్న వినాశకత్వం చేసేవారు ఎవరినైనా ఏమనాలి? వినాయకుడు అనే అనాలి, గణపతి అనే అనాలి. కాకపోతే వాళ్ళు గణపతి అనరు, అంతే. అతడే విశ్వక్సేనుడు, విశ్వక్సేనుడే గణపతి, అంతే తప్ప వారిద్దరిలో వేరు లేదు. అసలు సాక్షాత్తు నారాయణుడే ఆ గణపతి రూపంలో ఉండి విఘ్న వినాశకం చేస్తున్నాడు. నారాయణుడే కుమారస్వామి రూపంలో ఉండి దేవసేనకు నాయకుడై తారకాసురుడనే రాక్షసుని సంహరించాడు. కనుక అన్ని రూపములు భగవంతునివే, ఉన్నది ఒక్కటే భగవంతుడు. ఆ రూపాన్ని పొందినప్పుడు ఆ పేరుతో పిలిచాము, ఈ రూపాన్ని పొందినప్పుడు ఈ పేరుతో పిలిచాము. ఇది సత్యం, అంతే తప్ప ఆ విశ్వక్సేనుడు అనేవాడు వేరే, గణపతి అనేవారు వేరు అనేది లేదు. రెండూ ఒక్కటే.